హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మా మిరప తోట కాడికి వచ్చాము ఫ్రెండ్స్. మా పిల్లలు ఒకసారి తోటను చూసొద్దామంటే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. మా నాన్నగారు, మా పాప. ఇంతకుముందు వీడియో పెట్టినాం కానీ ఫ్రెండ్స్, అంతగా మంచిగా వచ్చినట్టు నాకు అనిపించలేదు. అందుకని మళ్ళొకసారి మీకు ఈ తోటను చూపించడానికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కాయలు ఇప్పుడే కాయలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మల్లె తోట లెక్క పూత చూడండి ఎలా ఉందో. చిన్న చిన్న కాయలు ఫ్రెండ్స్. చూడండి అండి పూత. మా బాబు ఈ పక్కన కనిపిస్తుంది మా పత్తి చేను. ఈ తోట వేసి వంద రోజులు ఫ్రెండ్స్ ఈ రోజుకి. చూడండి కాపు ఇప్పుడే కాత కాస్తుంది ఫ్రెండ్స్, పూత కాత. మా పాప చెట్టు పైకి లేపి చూపిస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో ఫ్రెండ్స్ తోట. ఇంక ఇప్పుడే చిన్నగా పండుతున్నాయి ఫ్రెండ్స్ కాయలు. కాయలు చూడండి ఫ్రెండ్స్, పచ్చగా ఎంత బాగున్నాయో. తోట కూడా చూడటానికి మంచిగా నలుపు గ్రోతింగ్ బాగుందో చూడండి ఫ్రెండ్స్. చెట్టు నిండా కాయలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీరే చూడండి ఎలా ఉన్నాయో కాయలు. కొంచెం ఎడం కాపు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ గ్రోతింగ్ చూడండి ఫ్రెండ్స్, నల్లగా నవనవలాడుతుంది, పచ్చగా నలుపుగా. గ్రోతింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
కాయలు ఈ మామూలు తినే కాయలు ఫ్రెండ్స్. ఇవి మనం కూరలలో వాడుకుంటాం కదా ఫ్రెండ్స్, ఆ కాయలు ఇవి. అంటే మామూలుగా అక్కడక్కడ ఒక కొన్ని చెట్లు పెట్టినాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత గ్రోతింగ్ ఉందో, చెట్టు నవ్వు నవ్వు నవ్వులాడుతుంది చూడండి ఫ్రెండ్స్ గ్రోతింగ్. మా పాప, మా నాన్నగారు ఫ్రెండ్స్. మల్లె తోట లెక్క పూత మీకు ఎలా ఏ విధంగా కాపాడుతుంది, మల్లె తోట లెక్క పూత కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. కాయలు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మేము తోట మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఖచ్చితంగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వద్దాం. చూడండి ఫ్రెండ్స్ కాయలు నిజంగా ఎంత గ్రోతింగ్ ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. మా బాబు కాయలు చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. కాయలు ఇప్పుడు ఇంకా పంటకు రాలేదు, వస్తాయి. ఇంక ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎత్తుందో. కింద కొన్ని పండినాయి, పైన ఇప్పుడే పచ్చికాయలు. ఇంకో ఫ్రెండ్స్ ఈ చెట్టును చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎన్ని కాయలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ కాయలు ఎలా ఉన్నాయో. ఏ చెట్టును లేపుతున్నా సరే కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి పై దాకా కాపే. ఇంకోండి ఈ చెట్టు మా నాన్నగారు చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాపు ఏ విధంగా ఉందో. చెట్టు కూడా చాలా ఎత్తుగా ఎదిగింది ఫ్రెండ్స్. వ్యవసాయం చేసేవాళ్ళు రైతులు కాబట్టి మట్టి ఇవన్నీ చొక్కా కంటున్నాయి ఫ్రెండ్స్. మా నాన్నగారికి ఇవి అలవాటే. చేలలో రైతులు ఈ విధంగానే మట్టి అంటుతూ ఉంటుంది ఫ్రెండ్స్. గ్రోతింగ్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మా తోటను నాటుకొని ఈరోజు కొంత రోజులు అయింది ఫ్రెండ్స్. కాపు మాత్రం ఇప్పుడే పడుతుంది ఫ్రెండ్స్. మా పాప బాబు వెళ్తున్నారు తోటలోకి. చివరిన చెట్లు ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. మల్లె తోట వల్లే పూలు చూడండి ఫ్రెండ్స్ ఎలా కాపుతున్నాయో. మా బాబు చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకొక పది రోజులు అయితే మా పిల్లలు ఇద్దరూ ఈ తోటలో కనపడరు. చెట్టు చిన్నగా ఉన్న కాయలు బాగా కాసింది ఫ్రెండ్స్.
ఏ చెట్టు చూసినా సరే పూత బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు రోజుల క్రితమే తోటకు తడిచినాం ఫ్రెండ్స్. పై మందు టైసర్ క్రాప్ మ్యాక్స్ పిచికారు చేసినాం ఫ్రెండ్స్. కింద మందు వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కాల్షియం సిఎంఎస్ని మూడింటిని కలిపి కింద మందుగా ఇచ్చినాం ఫ్రెండ్స్. అయితే మా తోటకి మేము ఎనిమిది నుంచి తొమ్మిది రోజుల మధ్యలో నీళ్ళని పెడతాం ఫ్రెండ్స్. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు రోజుల మధ్యలో పై మందు పిచికారు చేస్తాం ఫ్రెండ్స్. అయితే మొదటి నుంచి కూడా పది నుంచి పన్నెండు రోజుల మధ్యలో కింద మందు ఇచ్చాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఇరవై ఇరవై కట్టలు, తర్వాతలో వచ్చేసి డిఏపి, తర్వాతలో వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, తర్వాతలో వచ్చేసి మూడు పదిహేనులు, తర్వాతలో వచ్చేసి మూడు పదిహేళ్ళు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటా అట్లా రెండు రెండు గంటల మందు మోనా సల్ఫర్ ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై రోజుల మధ్యలో బెనేవియా పిచికారి చేసాము. ఆ తర్వాత మధ్యలో ఏదైనా ఎగురు వచ్చే మందు కొట్టుకొని మళ్ళీ ఆ తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో మళ్ళీ బెనేవియా పిచికారి చేయాలి ఫ్రెండ్స్. అట్లా చేస్తేనే తోట అనేది గ్రోతింగ్ అనేది పెరగటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసుకోగలరని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, పైన పిచికారి చేసే మందులు మాత్రానికి ఆ తోటను బట్టి తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కోసారి మారుతూ ఉంటుంది. ముడత వచ్చినప్పుడు మాత్రం మేము ప్రకాశించి కొడతాం ఫ్రెండ్స్. అంటే తోట ఎప్పుడు ఏ చూసారా ఫ్రెండ్స్ మా తోటని? ఇప్పుడు దాకా మేము పై మందులు, కింద ఇచ్చిన మందులు, తడి ఏ టైంలో పెడతాం అనేది మొత్తం మీకు వివరించడం జరిగింది ఫ్రెండ్స్. మా తోట ఎలా ఉందనుకుంటున్నారు? బాగుందనుకుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే.